భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఒకటో పట్టణ అధ్యక్షులు మంద కిరణ్ కుమార్ అధ్యక్షతన విజయోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఘన విజయం సాధించిన సందర్భంగా నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని శివాజీ సెంటర్ నందు పార్టీ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు. ఇరవై ఏడేళ్ల తర్వాత ఢిల్లీ పీఠం కైవసం చేసుకోవడంపై ఆనందం వ్యక్తం చేశారు. భారీగా బాణాసంచా కాల్చి మిఠాయిలు పంచిపెట్టారు. ఢిల్లీ గడ్డ బీజేపీ అడ్డా అంటూ నినాదాలు చేశారు. ఢిల్లీ ప్రజలు భారతీయ జనతా పార్టీని ఆదరించారని, సంక్షేమం అభివృద్ధిని ప్రధాన అజెండాగా భారతీయ జనతా పార్టీ పనిచేస్తుందని తెలిపారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం జిందాబాద్. భారతీయ జనతా
రోజు భారతీయ జనతా పార్టీ భారతదేశ రాజధాని ఢిల్లీలో కమల వికాసం నలభై ఎనిమిది సీట్లతోటి విజయ దుందుభి మోగించింది. ఈ సందర్భంగా కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో కావలి శివాజీ సెంటర్ నందు భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, శ్రేణులు అందరూ కలిసి ఘనంగా ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ఢిల్లీలో విజయకేతనం ఎగరేసేందుకు అక్కడ కృషి చేసిన ఢిల్లీ కార్యకర్తలందరికీ భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ద్వారా శుభాభినందనలు తెలియజేస్తున్నాం.